ఆ, నా పేరు హరినంద, నేను బెంగళూరు కడపలో ఉంటాను. ఆ, నేను ముఖ్యంగా రాజుల వైద్యము, రాజుల ఆయుర్వేద వైద్యము, ఇది కింగ్ ఆయుర్వేద అంటారు. సో దీనిలో ముఖ్యంగా ఈ నేను చెప్పేది ఏంటంటే, కొన్ని ఫార్ములా నా దగ్గర పెట్టుకొని మిగిలిన ఫార్ములా అందరికీ ఇద్దాం అనుకోకుండా ఆ, వాటిలో కొన్ని ఫార్ములా గురించి చెప్తాను అంతే. చెప్తే మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను ఒక్కొక్క ఫార్ములా ఇచ్చడానికి ప్రయత్నిస్తాను. దాంట్లో మెయిన్ ఫార్ములాస్ ఏమంటే యవ్వనం, నిత్య యవ్వనం. నిత్య యవ్వనం ఐదు వందల కోట్ల నుంచి ప- నా రెండు వందల లక్షల వరకు ఉంటుంది. ఓ దీని ఒక్కొక్క ఆ, నిత్య యవ్వనం, నిత్య యవ్వనం ప్లస్ అది బలం ఉండాలంటే వెయ్యి కోట్ల నుంచి ఐదు లక్షల వరకు అవుతుంది. ఆ, లేకపోతే చిరంజీవి అంటే మరణం లేకుండా ఉండడానికి, ఆ, మరణమే లేకుండా అంటే అమరుడు కావడానికి లాంగ్ లైఫ్ అంటే ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు బతకడానికి. ఆ, అది ముఖ్యంగా ఎవరికంటే వాళ్ళకి ఇవ్వము. వా- వాళ్ళు ఇచ్చేటప్పటికి ఒక వాళ్ళ జీ- వాళ్ళ ఆస్తిలో అర్థం ఆ, ఆస్తిని పెరుకొని ఇస్తాం. వాళ్ళ దగ్గర నాలుగు కోట్లు నాలుగు లక్షల కోట్లు ఉంటే రెండు లక్షల కోట్లు పెరుకొని ఇస్తాం. లేదా లక్ష కోట్లు ఉంటే యాభై కోట్లు ఇస్తాం. ఆ యాభై కో యాభై వేల కోట్లు పెరుకొని ఇస్తాం. లేదా రెండు వేల కోట్లు అంటే వెయ్యి కోట్లు పెరుకొని ఇస్తాం.